హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి లక్ష్మక్క బర్త్డే నవంబర్ 10వ తారీఖు. అందుకని సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి కేక్ తెచ్చా. ఇప్పుడు 12 అయింది టైము. చూడండి, ఇప్పుడు బెల్లు కొట్టాను అక్కడిని, ఇంకా బెల్లు తీయమంటలేదు. గేట్ తీసి మళ్ళీ బెల్లు కొడదాం. ఇంకా రావట్లేదు, నిద్రపోతుంది, మంచిగా నిద్రపోతుంది. 2 సార్లు బెల్లు కొట్టాను ఫ్రెండ్స్, ఇంకా లేవట్లేదు. హ్యాపీ బర్త్డే టు you అక్క. Happy birthday to you.
Thanks అమ్మాయి. పుట్టినరోజు 12ంటికి అప్పుడు జరుపుకోలేదు. ఆయన దెయ్యాలు జరుపుకునే దెయ్యాలు.
దెయ్యాలంట ఫ్రెండ్స్ చూడండి. హ్యాపీ బర్త్డే ఇంత ప్రేమగా మేల్కొని నిద్ర వస్తున్నా, ఆపుకొని ఆపుకొని వచ్చాను.
ఈ నైట్ అవసరం బర్త్డేలు చేసుకుంటాం.
ఇప్పుడు బర్త్డే ఏం కాదు లెక్క, పుట్టేటప్పుడు ఏం లేవు, ఇది చేస్తావు నువ్వు. నైటీలు అయితే ఏమైంది ఇప్పుడు అయ్యే ఫ్యాషన్.
నేను అది అనట్లేదమ్మా, దెయ్యాలు జరుపుకునేది
రేపు మళ్ళీ చేసుకుందాంలే. ఇప్పుడు ఒక కేక్ మా లక్ష్మక్కకి, రేపు ఇంకో కేక్.
ఇన్ని అవసరం లేదు అమ్మా.
ఇదే కేక్ గోపిస్తాను, ఇంకోటి తేముంది.
Thanks అమ్మా, ఇది సర్ప్రైజ్ అయ్యమ్మా.
సుమన్ టీవీలో నేను చూస్తా, వాళ్ళు అడగకపోయినా పని వాళ్ళ చూస్తాను.
అసలు మీ అమ్మ సుమన్ టీవీ అని ఫిక్స్ అయిపోయింది.
నన్ను పిలుస్తారు.
అయినా భలే ఉంది కేక్, కేక్ భలే ఉందిరా లక్ష్మి.
బాటిల్ తీసేయాడ.
ఇంకా నయం వస్తే నేపిల్ల సంతోషం. అది ఏపించినా ఏపించి
అవునే,
కాదు, దోస్తో నేపిద్దాం అనుకున్నా.
ఎవడికి తెలిసింది దోస్త్ అంటే?
నా పుట్టిన నాది ఎన్నో పుట్టినరోజు
46.
అసలు నేను అంతవరకు చేసుకోలేదు.
సరే నేను చేసుకోకపోయి 46 ఏళ్ళు వచ్చుంటాయి అనుకుంటున్నా. 45 అంటున్నావు మొన్నటి నుంచి.
నేను 2-3 ఏళ్ళు 40.
అయ్యా 2-3 ఏళ్ళ నుంచి 45 చెప్తుందంట. మరి ఇప్పుడు ఎంత నీకు?
ఎంతో అమ్మాయి మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు రాసుకొని, మా అక్క మా పెద్ద అక్క ఉంది కదా, ఆమె రాసి పెట్టింది. సో అందువల్ల తెలుసు డేటు, అంతేగాని పుట్టినరోజు చేసుకో
ఓకే,
ఇప్పుడు అవసరమా
ఏదో లెక్క.
అమ్మాయి? నాకు 9 అయితేనే నిద్ర వచ్చిందమ్మా, నువ్వు 12ంటికి మెలకు.
12 అయింది అక్క. రేపు వ్యాన్లో నిద్రపోక, రేపు సముద్రానికి తీసుకెళ్తుంది ఫ్రెండ్స్ మమ్మల్ని, సముద్ర స్నానానికి.
అదే
అక్కడ పడుకోలే అక్క.
ఏంది బీచ్లోనా?
అలాగే అది అక్కడ పడుకో అంటాం కానీ ఇంటికి వచ్చి పని
అంటే వ్యాన్లో 3 గంటల టైం ఉంటుంది అన్నమాట పోయేటప్పుడు. మంచి నిద్ర అయింది.
2 గంటలే ఉంటా.
అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే పుట్టినరోజుకు కూడా నిద్ర అడుగుతున్నారు మీరు, మనుషులు కాదు.
చాలా అమ్మాయి ఏజ్ పెరిగిపోతుంది.
నువ్వంటే మొన్న రీల్లో చూశాను అక్క ఒకటి, మరే 21 45 పెట్టిపోయి ఒక నా ఏదో పెట్టిద్ది, భలే పెట్టిద్ది, ఏజ్ తక్కువ పెట్టిద్ది అనమాట.
ఇంకా చాలే అమ్మా.
వాళ్ళ ఆయన వచ్చి మారుస్తాడనమాట. అగ్గిపెట్టి ఇవ్వక్క ఏమనుకోకుండా
లేకపోతే నేనే తేవాలమ్మా.
అంటే ఇదేమో తెచ్చారు, అగ్గిపెట్టి తెస్తే బాగుందని తేలేదక్క.
నువ్వేనా? సరే.
ఒక
కీర్తి తెచ్చిందమ్మా.
ఆమె తెచ్చింది.
ఇందాక బయట కడుగాపులు కాసాను, ఏడ బయటికి పోవట్లేదు ఇంకా.
బాదం పప్పు కోసం వచ్చి నువ్వు పిల్లే మాట్లాడుతుంది, టక్కన పెట్టేసి రామాకు రామాకు అని చెప్పి ఆడ నుంచుందంట.
ఓ ఇది సర్ప్రైజ్ చేయాలనా?
అక్క నేను కాదక్క, నువ్వు అక్క.
వెలిగించమ్మా.
చిచి పుట్టినరోజు నీదక్క. అక్క
కానీ నేను సర్ప్రైజ్ అయ్యా చూడు, నేను సర్ప్రైజ్ అయ్యా చూడు బుజ్జి, అది గ్రేట్.
లైట్ ఆపు.
లైట్ ఆపాలంటుంది అక్క.
ఎందుకు
అమ్మాయి మంది
అమ్మాయి మాటలు తీసే జవదాటని తల్లి
ఒక క్యాండిల్ ఎక్స్ట్రా ఇచ్చే కీర్తి. ఇదిగో అక్క, ఇది
నా ఏజ్ పెంచిన అమ్మాయి నువ్వు.
అక్క ఎంత అక్క నీ ఏజ్? 40 వచ్చినాయి ఇప్పుడు, 39 40 వచ్చి.
అది 2-3 ఏళ్ళ నుంచి, 2-3 ఏళ్ళ నుంచి అలాగే చెబుతున్నారు అన్నాడు. మనకేమో పిల్లలు కనపడకపోతే మరి ఇప్పుడు నష్టం.
అమ్మ అక్క కనిపిస్తుందా?
కేక్ మీద అంత అది క్యాండిల్ కారిపోతుంది ఏందో.
ఇదిగో దీంట్లో వేసి
మరి ఇందులో నీకు టేబుల్ పాడు చేయమాకమ్మాయి, వదిలేమో సీడీ ఉంది.
అక్క ఊపక్క. అక్క ఊదక్క.
Okay
Happy birthday to you, happy birthday to you Bodapati Lakshmi, happy birthday to you.
thanks అమ్మా. నిజంగా నా జీవితంలో చూసి ఇదేదో వెలుగుతూనే ఉంది.
ఆపుతానే ఉండాలి.
ఏందది వస్తూనే ఉంది. అదిగో
అదిగో నాకు తెలియదు అక్క ఎన్ని.
దాని మీద క్యాండిల్ పోతుందమ్మా.
హ్యాపీ బర్త్డే చెప్పు కీర్తి, హ్యాపీ బర్త్డే చెప్పు ఆంటీకి.
Happy birthday to you.
Happy birthday to you అక్క,
Thanks అమ్మా.
పుట్టినరోజు జై జై చిట్టి పాపాయి.
శుభాకాంక్షలు. చిట్టి పాప అక్క ఈ స్టైల్ ఏంది అమెరికాలో నేర్చుకున్నాను.
అవునా, స్పూన్ తెస్తా అమ్మా,
నీకు పెట్టాలి ఫస్ట్ నీకు. ఆహా స్పూన్ తెస్తావా అక్క? నువ్వు తినక్క ఫస్ట్.
స్పూన్ తెస్తా ఉంటుంది.
అసలు అమెరికా స్టైల్. అయ్యయ్యో
ఏం కాదు, ఈ కాంపిటీషన్.
మా అబ్బాయి హ్యాపీగా ఫీల్ అవుతాడమ్మా.
అయ్యా
మా అమ్మకు ఒకళ్ళు పుట్టినరోజు చేశారు, చాలా జీవితంలో.
అయ్యా, నేను పెట్టాలక్క నీకు ఫస్ట్.
పర్లేదు పెట్టమ్మా, ఎగ్లేసే కదమ్మా.
ఫస్ట్ నీకు అక్క స్వీటు. Happy birthday to you అక్క. Thank you, love you.
Thanks రా బంగారం, I love you రా.
అది చాలు.
చాలా బాగుందమ్మా కేకు, ఏదంత టేస్ట్గా
నిన్నే ఆర్డర్ ఇచ్చిందక్క.
చాలా బాగుంది.
ఎందుకక్క?
నిజంగా నిజంగా అమ్మా. కీర్తి వీడియో తీస్తున్న కీర్తి నిజంగా బాగుంది కేక్, ఎంత టేస్ట్ ఉందమ్మా.
అమ్మయ్య, అంతే అక్క.
బ్రెడ్ కూడా మెత్తగా ఉంది కదా.
ఇంకా
అక్క ఉండు కీర్తి, అంతే నీకోసం ఇష్టమైన మాకు చేయించి తెచ్చాను.
అదేందమ్మా నిన్నే తెచ్చావమ్మా, నిన్నే
నిన్న తింటే ఉండదు, ఉంటది. నీకు ఇష్టమని మాల్పూరి తెచ్చినావు అక్క.
Thanks, thank you.
అదే నీ Gift.
అదే అర్థం. Thank you for the gift. ఎంత తన్నది ముఖ్యం కాదు, ఎంత ప్రేమ ఉన్నది అనేది ముఖ్యం.
అది
కేక్ తిందాం, బాగుంది, కప్పులు తెస్తా.
చాలా.
నిజంగా చాలా బాగుందమ్మా, బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా తినండి.
మీరందరూ కూడా హ్యాపీ బర్త్డే చెప్పండి అక్కకి. నవంబర్ 10.
అంటే నవంబర్ 10 నవంబర్ 10 అని చెబుతున్నావు, ప్రతి సంవత్సరం చెప్పమనా? కాదమ్మా, నాకు సంతోషం అనిపిస్తుంది. ఎక్కడో చెప్తున్నాను. నా జీవితానికి మామూలుగానే ఎప్పుడెప్పుడు నాని తెచ్చాడు, కేక్ కట్ చేశా ఇంకంతే. నా జీవితానికి ఎప్పుడు పెద్ద కట్ చేసింది లేదు. నువ్వు పెద్ద యూట్యూబ్లోనే కట్ చేయించినావు అమ్మాయి.
కావాలక్క నువ్వు.
అట్ట కాదులేరా, thanks, ఎప్పుడు మర్చిపోలేను.
Thank you, thank you.
Happy birthday. అదే నాకు కాదు అంటే
Happy birthday to you. God bless you. ఎప్పుడు హ్యాపీగా ఉండు.
thanks, I love you.
నువ్వు
నైట్ ఊరు చేయలేదు ఇంతవరకు నా బర్త్డే ఫస్ట్ టైం నా లైఫ్లోనే. అంటే నాకు ఎన్నేళ్ల జీవితం ఉందో అన్నేళ్ళు నేను ఈరోజే.
అయ్యా,
కానీ నువ్వు నిన్ను క్షమించను, నేను నైట్ ఇలా ఉన్నా. అదే నువ్వు నాకు చెప్పుంటే డ్రెస్ చేసుకొని పడుకునేదాన్ని.
చదువుతారా ఎవరన్నా?
చీర కట్టుకొని పట్టు చీర కట్టు చెప్తారు
ఎవరన్నా చదువుతారా?
నూరేళ్ళు బతికి అందరినీ చంపురా.
నువ్వు సంపుతుంది.
కాదు, నేనంట కేక్ తెచ్చేది ఏమో చెప్పాలంట.
కానీ ఇక కేక్ తెత్త
పట్టు చీర కట్టుకొని పడుకుంటుందంట.
కాదురా, సర్ప్రైజ్గా నీకు కేక్ తెస్తున్నాను అంటే ఏదైనా చీర కట్టుకొని పడుకునేదాన్ని.
దాన్ని సర్ప్రైజ్ అంటారా? ఇంకా చూసి చూసి దీని అమ్మ నీ కేకులే లేవు.
నాకు నిద్ర వస్తుంది అంటావు.
నిజంగా నిద్ర వచ్చింది. నువ్వు ఫస్ట్ రింగ్ ఇచ్చినప్పుడు నువ్వు కొట్టావు కదా, ఎవరో పడుకొని నిద్రపోయా.
ఫోన్ రింగిస్తే ఎత్తట్లా, అందుకే బెల్లు కొట్టా.
మళ్ళీ అందుకే నిద్రపోయా, అందుకే మళ్ళీ వచ్చా.
నేనంటే పట్టు చీర.
కానీ నిజంగా నువ్వు చెప్పుంటా మాత్రం బాగా రెడీ అయ్యి చక్కగా వచ్చేదాన్ని.
రేపు రెడీ అవ్వమ్మా.
వద్దు రా, సముద్రంలో మునిగేది మామూలుగా చేసుకొని వస్తా. నేను పెద్ద పుట్టినరోజు చేస్తాను రా.
ఓకే ఓకే. అంటే ఇట్లాంటి ఆణిముత్యం భూమి మీద పడినప్పుడు చేసుకోవాలంట.
అదే thanks రా, ఎవరు గుర్తించలేదు, నువ్వే గుర్తించావు.
అయ్యో
నిజంగా రా, సంతోషం.
అన్న రాగానే కేకు పెట్టు.
అన్న ఏమన్నాడు, ఎక్కడున్నావయ్యా అంటే దొంగలు పట్టుకుంటాను అన్నాడు. ఏం చేస్తుంది? సరే.
రేపు పడుకో, వంట చేయి మాకు. ఓ 2 గంటలన్నా పడుకో.
ఇప్పుడు చేస్తే బాగు.
కుళ్ళు
తెల్లవారు తెల్లవారు.
అలా అంటారు అక్క రేత్రే చేసి.
బాయ్. సరే ఇంకెళ్ళు, నిద్ర వస్తుంది.
గుడ్ నైట్ అక్క, బాయ్.
బాయ్ నాన్న.